రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, యేసయ్యతోని జీవితము నిత్య జీవన మకరందము.
రక్షణ మాధుర్యం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మన దైవజనులు రెవరెండ్ డాక్టర్ కె నరేష్ బాబు గారు దైవవాక్యాన్ని అందిస్తారు. అందరం శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
ఈ రోజు కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యంలో నుంచి ఈ రోమాపత్రిక 8వ అధ్యాయంలో నుంచి మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్నాను పిల్లరా. ఈ రోమాపత్రిక గురించి చెప్పాలంటే పౌలు యొక్క ఇది అద్భుతమైనటువంటి ఒక సృష్టిగా, అతి శ్రేష్టమైనటువంటి సృష్టిగా దీన్ని అభివర్ణిస్తూ ఉంటారు. పౌలు రాసినటువంటి మిగిలినటువంటి 13 పత్రికలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలు, ఆయన చేసినటువంటి కార్యాలు, పనులు గురించి వ్రాస్తే, ఈ రోమాపత్రిక మాత్రము యేసుక్రీస్తు యొక్క బలి అర్పణ యొక్క ప్రాముఖ్యతను గురించి ఎక్కువగా ఈ పత్రిక వివరిస్తుంది పిల్లలు. సుమారు క్రీస్తు శకము 57 కానీ 58వ సంవత్సరంలో కానీ ఈ పత్రిక వ్రాసి ఉండొచ్చు అని బైబిల్ పండితుల అభిప్రాయం. కొరింథీ నుంచి మరి యెరూషలేముకు వెళ్ళటానికి సిద్ధపడుతున్నటువంటి టైంలో పౌలు ఈ పత్రిక వ్రాయించి పంపించినట్లుగా చూస్తున్నాం. తర్వాత పౌలు అనుకున్నాడు, నేను స్పెయిన్కి వెళ్ళేటువంటి మార్గంలో రోముని సంధించాలి అని అనుకున్నాడు తర్వాత. అయితే ఈ పత్రికను పిల్లల వ్రాసేటప్పుడు పౌలు చెబుతున్నాడు, తెర్తియు అని ఆయన వ్రాస్తూ ఉన్నాడు. చెప్పేది పౌలే, మొత్తం ఆయన మనసులో ఉన్నది రాశాడు, వ్రాసింది మాత్రం తెర్తియు. మనకి ఈ రోమాపత్రిక అంతా చదివి చివరిలో వందనాలు తెలిపే దగ్గర చూస్తే తెర్తియు పౌలు కలిపి కూడా వందనాలు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఏమిటి ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగం మనం కొంచెం ఆలోచన చేయాలి. Come to our text, book of Romans 8:33, రోమీ పత్రిక 8:33 చదువుదాం ఒకసారి.
దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడే దేవుడు.
చూడండి, దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపేవాడెవడు? దేవుడు తన ప్రజలుగా కొందరిని ఏర్పాటు చేసుకుంటున్నాడు. దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో వారి మీద ఎవ్వరూ కూడా నేరం మోపలేరు. Praise the Lord. అయితే దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఎవరు? అది ఈరోజు మనం తెలుసుకోవాలి. దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారెవరు? So today topic of the message, elects of God, EG elects of God. ఈరోజు వాక్యం యొక్క అంశము దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు, దేవుని చేత ఏర్పరచబడిన వారు, Electives Of God. ఎవరైతే దేవుని చేత ఏర్పరచబడతారో, ఎన్నుకోబడతారో వారి మీద ఎవ్వరికీ కూడా నేరారోపణ చేయటానికి దమ్ములుండవు.
సాహసం చేయలేరు, ఏ నేరారోపణ కూడా వాళ్ళు చేయలేరు అనేటువంటి వాట. అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న వారి మీద నేరారోపణ చేస్తుంటే దేవుడు దాన్ని అంగీకరించడు. Because of they are all elects of God. దేవుని చేత ఏర్పరచబడిన వారు. ఇన్ కేస్ వారి దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారి విముక్తిని దోచుకోగలిగింది ఏంటో తెలుసా? పాపం ఒక్కటే. వారి రక్షణను దోచుకోగలిగింది ఏంటో తెలుసా? పాపం ఒక్కటే. వారి నుంచి దోచుకోగలిగింది పాపం ఒక్కటే ప్రియులారా. అయితే దేవుడు వారి పాపాన్ని వారి లెక్కలో చేర్చడు. అంటే ఏంటి? దేవునిలో పాపం చేయుటకు స్వేచ్ఛ ఉందనా? నో. ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో వారు పాపము చెయ్యరు, చేయజాలరు. మీకు కొంచెం వివరణ కోసం రోమాపత్రికలోంచి 4వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. Book of Romans 4:8.
ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
చూసారా? మనుషుల చేత కాదండి, ప్రభువు చేత నిర్దోషి. He is innocent, she is innocent. నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. మనుషుల ముందు నేను దోషి కాదులే, నిర్దోషిగా ఉన్నానంటాం కాదు, కుదరదు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడాలండి, వాళ్ళు ధన్యులు. అందుకే అంటారు కదా, పౌలు కూడా అంటాడు, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు గాని తన్ను తాను మెచ్చుకుని వాడు యోగ్యుడు కాడు అన్నాడు. మనుషులు ఎంతమంది నిన్ను ఘనపరిచినా, మనుషులు ఎంతమంది నిన్ను పల్లకీలు ఎత్తేస్తున్నా సరే, దేవుని చేత నిర్దోషి అని ఎంచబడ్డావా? అలా ఎంచబడిన వారు ధన్యుడు. ధన్యుడు అనేటువంటి గ్రీకు తెలుగు మీనింగ్ ఏంటంటే దేవుణ్ణి కలిగిన వాడు. డబ్బు గలవాళ్ళు అంటారు చూసారా, దైవము గలవారే ధన్యులు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడాలి. దేవుడు వారి పాపాన్ని వారి లెక్కలో చేర్చడండి. ఎవరైతే దేవుని చేత ఏర్పరచబడ్డారో వారి గొప్ప ఆధిక్యత ఉందండి. ఏంటి ఆధిక్యత అంటారా? According to Gospel Luke chapter 18 verse 7, లూకా సువార్త 18వ అధ్యాయం 7వ వచనం చదువుదామా?
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా?
చూస్తుంది, ఎవరైతే దేవుని చేత ఏర్పరచబడ్డారో వారు మొర్రపెట్టినప్పుడట అన్యాయస్తుల దగ్గర కూడా న్యాయం దొరుకుతుంది. Praise the Lord. నిజంగా పలానా వారు ఎప్పుడు అన్యాయమే చేస్తారనుకోండి, కానీ ఎవరైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళు మొరపెడితే అటువంటి అన్యాయం చేసే వారి దగ్గర కూడా న్యాయం దొరుకుతుందని చెప్తున్నాడు దేవుడు. ఎందుకంటే వారు దేవునికే దివారాత్రములు మొరపెడుతున్నారు కాబట్టి.
ఎందుకని? దేవుని సంకల్పంగా అనుగుణంగా వాళ్ళు జీవిస్తారు. దేవుని నీతి న్యాయాలు నెరవేర్చడానికి ప్రయత్నిస్తారు. దేవుని మహింపరచడానికి వారి జీవితాన్ని సమర్పిస్తారు. కాబట్టి నేను ఒకటే సూటి ప్రశ్న, నీవు దేవుని చేత ఏర్పరచబడ్డావా? దేవుడు నిన్ను ఎన్నుకున్నాడా? దేవుని చేత నువ్వు ఏర్పరచబడి ఉండాలి. ఓకే, ఇంతకీ దేవుని చేత ఏర్పరచబడిన వారు ఎవరు? ఎవరు ఏర్పరచబడి ఉన్నారు? Who are they? మెయిన్గా నాలుగు విషయాలు మీతో చెప్పుకోండి. ఎవరు? నాలుగు రకాలు ఎవరెవరు దేవుని చేత ఏర్పరచబడ్డారు? First of all, book of Isaiah chapter 42 first verse. యెషయా గ్రంథం 42వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందామా? యెషయా గ్రంథం 42:1, ఐజియా 42:1.
ఇదిగో, నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ ఉంచియున్నాను, అతడు అన్యజనులకు నా న్యాయము కనపరచును.
నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనినటువంటి వాడు. దేవుడు చెప్తున్నటువంటి మాట, నేను ఏర్పరచుకున్న సేవకుడు, నేను ఆదుకున్నవాడు. ఎవరతను? ఎవరి గురించి ప్రాఫెసీ, ప్రవచనం ఉందో తెలుసా? క్రీస్తుని గూర్చి. దేవుని చేత ఏర్పరచబడిన వారిలో మొట్టమొదటి వారు ఎవరంటే క్రీస్తు. First of all Christ. ఇక్కడ సేవకుడు అనేటువంటి మాట రాయబడింది పిల్లలు. సేవకుడు అంటే ఇక్కడ అర్థము అభిషిక్తుడు అని అర్థం. అనగా యేసుక్రీస్తు ప్రభు బలవంతుడు, పవిత్రుడు, ఆయన విధేయుడు. ఈ మాటలు తెలుసుకోవాలి. దేవుని సంకల్పాలను సంపూర్ణంగా నెరవేర్చినటువంటి వాడు క్రీస్తు ప్రభువారు. దేవుని చేత ఏర్పరచబడి ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. సేవకుడుగా వచ్చాడు, సేవ చేయటానికి వచ్చాడు. ఈ మాట అర్థం, నేను ఏర్పరచుకున్న సేవకుడు, నేను ఆదుకున్న నా సేవకుడు, నా ప్రాణమునకు ప్రియుడు. తండ్రి ఎలా స్టేట్మెంట్ ఇస్తున్నాడు చూడండి. నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులలో న్యాయమును కనపరచును. బా, ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ దాన్ని తరచి తరచి పరిశీలించేటువంటి వాడు సేవకుడు, సేవ చేయటానికి వచ్చినటువంటి వాడు. యాక్ట్స్ ఆఫ్ అపోస్టల్స్ 3:26, అపోస్తుల కార్యములు 3:26 చదువుకుందాం.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్ము ఆశీర్వదించుటకు ఆయనకు మొదట మీ యొద్దకు పంపమని చెప్పెను.
పంపానని చెప్పి చూడండి, ప్రతి వారిని దుష్టత్వము నుండి మళ్లించుట వలన.
క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి సేవ చేయటానికి వచ్చారు. సేవ చేయుటకు వచ్చాడు కానీ సేవ చేయించుకున్నట్టుకు రాలేదండి. ఏమిటా సేవ? దుష్టత్వము నుండి మళ్ళించుట. ఇది ఎవరైనా చేస్తున్నారా? మనుష్యులను దుష్టత్వము నుండి మళ్ళించుటకు వచ్చాడు. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు ఇది ప్రాముఖ్యమైనది, గుర్తుపెట్టుకోండి. దీనికన్నా మించిన శాశ్వత ఆశీర్వాదాలు ఏమీ లేవండి. దుష్టత్వము నుండి మళ్ళించుట, ఇది సేవకుడు చేసేటువంటి పని. ఎవరైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో వారు చేస్తున్నటువంటి పని అన్నమాట ఇది. దుష్టత్వము నుండి మళ్ళించుట. క్రీస్తు ప్రభువు చేత ఏర్పరచబడిన వారు కాబట్టి ఆయన దుష్టత్వం నుండి మళ్ళించేటువంటి ప్రక్రియలో ఉన్నారు. ఇంకొంచెం వివరం ఇస్తాను. First epistle of Peter, 2nd chapter, verse 16, verse 6. పేతురు రాసిన మొదటి పత్రిక 2:6 చదువుకుందాం.
ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదయు అమూల్యమగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను. ఆయనయందు విశ్వాసముంచు వాడు ఏమాత్రం సిగ్గుపడడు.
ఏమాత్రమును సిగ్గుపడడు చాలండి. ముఖ్యమును ఏర్పరచబడినదియు, క్రీస్తు ముఖ్యుడు, ప్రభువు చేత ఏర్పరచబడినటువంటి వాడు. ఒక్కొక్క చోట చాలా ఖండితంగా వాక్యాన్ని చెప్పారు, రాజీ పడలేదు. There is no compromise. దేవుని యొక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి పిల్లలు. జాన్ నాక్స్ అనేటువంటి భక్తులు ఇలా చెప్తున్నటువంటి మాటలు మనం గ్రహించాలి. నేను దేవుని నుండి వచ్చినటువంటి ప్రవక్తను, నా నుండి తీయటి మాటలు ఎప్పటికీ కూడా మీరు ఆశించొద్దు, కఠినమైనటువంటి మాటలే, సత్యమైనటువంటి మాటలే వస్తాయి అని చెప్పాడు. నేను దేవుని నుండి వచ్చినటువంటి ప్రవక్తను, నా నుండి తీయటి మాటలు వస్తాయని ఆశించొద్దు, సత్యమైనటువంటి మాటలు, కఠినమైనటువంటి మాటలే వస్తాయి అన్నాడు. దేవుని చేత ఏర్పరచబడినటువంటి క్రీస్తు ఏ విధంగా సత్యానికి అనుగుణంగా జీవించాడో మనం చూస్తున్నాం. ఎస్, మనము దేవుని చేత ఏర్పరచబడిన వారముగా ఉండాలి. క్రీస్తు ఏర్పరచబడ్డాడు. ఎందుకు వచ్చాడు? సేవకుడుగా సేవ చేయటానికి భూమి మీదకి వచ్చాడు. తన పని ముగించుకుని వెళ్ళాడు. మరలా రాబోతున్నాడు ఆయన. ఎవరైతే సిద్ధపడి ఉంటారో, వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన రాకడ కొరకు కనిపెట్టుకుని మెలకువ కలిగి ఎదురు చూస్తూ ఉంటారో వారిని తీసుకెళ్ళటానికి మరలా రాబోతున్నాడు. Electives Of God, ప్రభువు చేత ఏర్పరచబడిన వారు, దేవుని చేత ఏర్పరచబడిన వారు ఎవరు అంటే మొట్టమొదటిగా క్రీస్తు ప్రభు చేత ఏర్పరచబడ్డాడు.
సెకండ్లీ, రెండో విషయం చూద్దాం. ఒక Isaiah chapter 45 verse 4, యెషయా గ్రంథం 45వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం.
నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఎరుగుకుండానప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని.
చూడండి, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తం. ఇక్కడ ఏ దేవుని చేత ఏర్పరచబడిన వారు క్రీస్తు. రెండవది ఎవరంట? ఇజ్రాయేలు. ఇజ్రాయేలు కూడా దేవుని చేత ఏర్పరచబడిన వారే. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని పిల్లలు. ఇక్కడ చదవబడినటువంటి వాక్యము కోరెషుకి బలమిచ్చేటువంటి భవిష్యత్తు వాక్కులుగా మనకు కనబడుతున్నాయి. ఇజ్రాయేలుని ప్రభు ఏర్పరిచాడు. దేవుడు ఇజ్రాయేలు జాతిని సమూలంగా నశింప చేయదలుచుకోలేదండి. తప్పులు చేశారు, సణిగారు, గొణిగారు, దేవుని శక్తిని తక్కువగా చేసి మాట్లాడారు. కానీ జాతి మొత్తాన్ని సమూల నాశనం చేయాలని దేవుడు ఎప్పుడు కూడా అనుకోలేదు. కారణం, దేవుడు ఇజ్రాయేలుని ఏర్పాటు చేసుకున్నాడు. Praise the Lord. అదే యెషయా గ్రంథం 65:9 చూద్దాం. Same Isaiah 65 verse 9.
యాకోబు నుండి సంతానమును, యూదా నుండి పర్వతములను స్వాధీనపరచుకున్న వారిని పుట్టించెదను. నేను ఏర్పరచుకున్న వారు
నేను ఏర్పరచుకున్న వారు
దాన్ని స్వతంత్రించుకొందురు.
స్వతంత్రించుకుంటారు,
నా సేవకులు అక్కడ నివసించెదరు.
అక్కడ నివసిస్తారు. అంటే ఎవరైతే ఇజ్రాయేలీల్లో ప్రభువుని వెతికేటువంటి ప్రజలు ఉన్నారో వారిని కొందరిని దేవుడు మిగిల్చుకుంటాడు, చంపేయడు. పగ తీర్చుకునేవాడు కాదండి ఆయన. ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన. నీవు దేవుని నిజంగా వెతుకుతున్నావా? దేవుడు నిన్ను భూమి మీద ఉంచుతాడు. సమూల నాశనం చేయడం దేవుని ఉద్దేశ్యం కాదు. ఎవరు తనను వెతికేటువంటి ప్రజలుగా ఉంటారో వారిని దేవుడు కొందరిని మిగిల్చుకుంటాడు. దేని కొరకు? తన శాశ్వతమైనటువంటి ఏర్పాటు కొరకు. ఇజ్రాయెల్ జాతిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆలోచించు, నీకు డౌట్ ఉందేమో, నన్ను ఏర్పాటు చేసుకున్నాడా? వాక్యం వింటూ ఉండు, మధ్యలోనే ఆగొద్దు. నిన్ను ఏర్పాటు చేసుకున్నాడా లేదో నీకే అర్థమవుతుంది. దేవుడు క్రీస్తు దేవుడు ఏర్పరచబడినటువంటి వాడు. ఈ భూమి మీద సేవకుడుగా వచ్చి తన సేవా విధానం అంతా కూడా ముగించి వెళ్ళాడు. రెండవదిగా మనం ఇజ్రాయెల్ గురించి మనం చూస్తున్నాం పిల్లలు. అదే చూడండి, యెషయా గ్రంథం 65వ అధ్యాయము 22వ వచనం కూడా చదువుకుందాం. యెషయా 65:22.
వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురముండరు.
ఇళ్లలో ఉండరు, ఉందురా?
వారు ఉండరు.
ఉండరు.
చూడండి, ఎవరు కట్టుకునే ఇళ్లలో వాళ్లే కాపురం ఉంటారు. ఎందుకని ఈ మాట అంత స్పెసిఫిక్గా రాశాడు? కొందరు ఇల్లు ఎంతో అందంగా చక్కగా కట్టుకుంటారు, వాళ్ళు ఉండాలని, కానీ చివరికి అమ్మేసుకుని ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు కట్టుకునే ఇంట్లో ఎవరో వచ్చి కాపురం ఉంటారు, ప్రాప్తం లేదని పైకి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, వారు కట్టుకున్నటువంటి ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు, ఎవరు కట్టుకున్నారో వాళ్లే ఉంటారు.
వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవింపరు.
అనుభవింపరు.
నా జనుల ఆయుష్యము వృక్షమంతయు
వృక్షాయుష్యమంత యగును.
నేను ఏర్పరచుకున్న వారు తాము చేసుకున్నది ఫలమును పూర్తిగా అనుభవింపరు.
చూస్తున్నారు ఈ విషయాన్ని. ఇజ్రాయేలు యొక్క ప్రజల యొక్క ఆయుష్కాలం పిల్లరా వందల కొలది సంవత్సరాలు ఫలభరితంగా జీవించారు వాళ్ళు. వందల కొలది సంవత్సరాలు, ఏదో 30-40 ఏళ్ళు జీవించి చచ్చిపోవటం కాదు వాళ్ళు. ఇజ్రాయేలు ప్రజల యొక్క ఆయుష్కాలం ఆశీర్వాదం ఎలా వచ్చింది ఇదంతా? దేవుని యొక్క ఏర్పాటు. దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. ఎవరు కట్టుకునే ఇళ్లలో వాళ్ళు ఉన్నారు, స్థానభ్రంశం చెందలేదు. వాస్తవంగా ఇజ్రాయేలు అంటే ఎవరు? ఒక రెండు గోత్రాలు తప్ప ఇజ్రాయేలు మొత్తం అన్నట్లుగా, యూదా బెన్యామీను గోత్రం తప్ప. సౌలు మరణం తర్వాత ఇజ్రాయేలు రెండు భాగాలుగా విడిపోయింది. 10 గోత్రాలు ఒక ప్రక్క, 2 గోత్రాలు మరో ప్రక్క. సొలొమోను మహారాజు తర్వాత యెరోబాము రెహబాము రెండుగా పరిపాలించటం మనం చూస్తున్నాం పిల్లరా. కానీ నాశనము ఉండదు. ఎవరైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో వారిని నశింప చేయటం అనేది లేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చదువుకుంటున్నాం. నేను ఒకటే ప్రశ్న, మనము దేవుని చేత ఏర్పరచబడ్డామా లేదా? ఈ విషయాన్ని మనం ప్రశ్నించుకోవాలి పిల్లలు. నువ్వు ఏ సమూహంలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, ఇజ్రాయేలు మాత్రమే అండి దేవుడు, మనకి దేవుడు కాదనేటువంటి వితండవాదాన్ని ప్రక్కన పెట్టండి. క్రీస్తు ప్రభువారు దేవుని చేత ఏర్పరచబడే సేవకుడిగా భూమి మీదకి వచ్చారు. ఇజ్రాయేలును కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. మూడో విషయాన్ని మీకు చూపించబోతున్నాను పిల్లరా. Come to John Gospel chapter 15 verse 16. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం.
మీరు నన్ను ఏర్పరచుకునలేదు,
మీరు నన్ను ఏర్పరచుకోలేదు.
మీరు నా పేరట తండ్రిని ఏం అడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచించుటకును నేను మిమ్ముని ఏర్పరచుకొని నియమించి తిని.
నిలిచిండుటకును. చూడండి, దేవుణ్ణి మనం ఏర్పాటు చేసుకోలేదండి, దేవుడే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ మనం అంటే ఎవరు?
దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు ఎవరు? క్రీస్తు, ఇజ్రాయేలు. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? మూడవ విషయంలోని మనం గమనిస్తే యోహాను సువార్త 15:16 చూస్తే, థర్డ్లీ ట్రూ క్రిస్టియన్స్, నిజ క్రైస్తవులు. ట్రూ క్రిస్టియన్స్, నిజ క్రైస్తవులు ఎవరో వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏమండి, నిజ క్రైస్తవులు అంటే ఎవరండి? క్రీస్తు ప్రభువు దగ్గర నేర్చుకుని వెళ్ళేవారు. వెళ్ళటం అంటే వెళ్ళి ఫలించేవారు. ఫలించటం అంటే వెళ్ళి వాళ్ళ ఫలము నిలిచి ఉండేటట్లుగా చూసుకునేటువంటి వారు. వాళ్ళు నిజ క్రైస్తవులు అంటారు. కొంతమంది ప్రభు దగ్గర నుంచి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ మళ్ళీ రావట్లేదు. వెళ్ళటం కాదట, వెళ్ళి ఫలించాలి. ఫలించటమే కాదు, ఆయన రాకడ పర్యంత వరకు ఫలము నిలిచి ఉండాలి. వారు నిజ క్రైస్తవులు అవుతారు తప్ప ఎవరు పడితే వాళ్ళు కాదు. అనగా క్రైస్తవులు అనగా క్రీస్తుని ధరించిన వారే నిజ క్రైస్తవులు. ఏదో నామకార్థంగా వేషధారణగా పబ్బం గడుపుకునేవారు క్రైస్తవులు కారండి. దేవుని చేత ఏర్పరచబడిన వారు ఎవరు అంటే ట్రూ క్రిస్టియన్స్, నిజ క్రైస్తవులుగా ఉన్నారు. నిజ క్రైస్తవులు ఎలా ఉంటారంటే పిల్లరా, యేసు క్రీస్తు వలె తృష్ణ కలిగి ఉంటారు. తృప్తి పడేవాడు క్రైస్తవులు కాదండి, తృష్ణ కలిగినటువంటి వారు. ఎలా? క్రీస్తు వలె తృష్ణ కలిగి ఉండాలి పిల్లరా. నేను క్రైస్తవుణ్ణే క్రైస్తవురాలని చెప్పటం కాదు. కాకి పావురం వేషం వేసుకున్నంత మాత్రాన పావురము కాలేదు. కాకి కాకే, పావురం పావురమే. కాకి వెళ్ళి నీళ్లలో తడిసి బాగా ఫుల్గా తడిసిపోయి వచ్చి బూడిదలో పొరలాడి బూడిద రంగు అంటించుకుని పావురంలాగా ఉన్నా వర్షం పడగానే దాని అసలు రంగు బయటపడిపోతా ఉంది. ప్రియులరా, నిజ క్రైస్తవుల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎస్, వారికి నాశనం ఉండదు. వారు ఎన్నైనా సరే తట్టుకుని నిలబడుతూ ఉంటారు. Book of 2 Thessalonians 2nd chapter verse 13. తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం చదువుకుందామా?
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను.
ఎప్పటి నుంచి?
ఆది నుండి.
ప్రారంభం నుండి దేవుని చేత ఏర్పరచుకున్నాడు. అంటే దేవుని ఏర్పరిచినటువంటి వారిలో దేవుని ఆత్మ పని చేయడం చూడగలుగుతాం. Praise the Lord. నిత్యము పనిచేస్తాడు పరిశుద్ధాత్ముడు ఎవరైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో.
పరిశుద్ధాత్ముడి క్రియను మనం చూస్తాం. పరిశుద్ధాత్ముడు ప్రత్యేకపరచడం మనం చూస్తాం. పరిశుద్ధాత్ముడు పవిత్రపరచడం అనేది మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. పరిశుద్ధాత్ముడు దేవుడు ఏర్పరచబడిన వారిని ఫలభరితంగా మారుస్తూ ఉంటాడు. Praise the Lord. ఫలభరితం చేస్తాడు. వారు ఒంటిగా ఉండరట, ఫలిస్తారు, విస్తారంగా ఫలిస్తారు, వాళ్ళ ఫలాలు నిలిచి ఉంటాయి అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. నిజ క్రైస్తవులు అంటే ఎవరండి? క్రీస్తుని ప్రతిబింబింప చేసేవారు. మనలో క్రీస్తు ప్రతిబింబింప చేయాలి మనం. నిజ క్రైస్తవులు అంటే డేవిడ్ లివింగ్స్టన్ అదే మాట మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తుని ప్రేమించేవారు యేసుక్రీస్తు విషయాల గురించే మాట్లాడతారు. కారణం, వారు నిజ క్రైస్తవులు. లోక విషయాల పట్ల ఆసక్తి ఉండదు వాళ్ళకి. లోకాశల పట్ల వాళ్ళకి ఆకర్షణ ఉండదు, లొంగిపోరు. నిజ క్రైస్తవులు క్రీస్తుని ధరించుకున్న వారే, క్రీస్తుని ప్రతిబింబింపచేసేవారే, యేసుక్రీస్తు వలె తృష్ణ కలిగినటువంటి వారే నిజ క్రైస్తవులు. అటువంటి వారు దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు. వారికి నాశనం లేదండి. వారికి శాశ్వత ఏర్పాటు గురించి ప్లాన్ ఉంది దేవునికి. నీవు దేవుని చేత ఏర్పరచబడ్డావా? ట్రూ క్రిస్టియన్స్గా జీవించాలి. Finally book of Matthew 13:39, మత్తయి సువార్త 13:39 చదువుకుందామా? మాథ్యూ 13:39 చదవండి.
వాటిని విత్తిన శత్రువు అపవాది, కోత యుగ సమాప్తి, కోత కోయువారు దేవదూతలు.
చూస్తున్నా, గురుగులు విత్తిన శత్రువు అపవాది. కోత అంటే అర్థం యుగ సమాప్తి. కోత కోసేవాళ్ళు ఎవరినైనా దేవదూతలు. దేవదూతలు దేవుని చేత ఏర్పరచబడిన వారిలో నాలుగవ జాబితా ఎవరిదంటే ఆఖరిదిగా నేను చెప్తున్నాను, ఎలెక్ట్ ఏంజిల్స్, పిలువబడిన దేవదూతలు. దేవుడు పిలిచాడు వీళ్ళని. ఎలెక్ట్ ఏంజిల్స్, పిలువబడినటువంటి దేవదూతలండి. బైబిల్ గ్రంథం మనం చదువుతున్నప్పుడు ప్రారంభం నుంచి పొదలో, అరణ్యంలో, ఎడారిలో, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, వేదనలో ఉన్న, సమస్యల్లో ఉన్న దేవుడు తన దూతల్ని పిలిచి మనకు వర్తమానాలు పంపిస్తూ ఉంటాడు. అందరూ కూడా నిన్ను వదిలిపెట్టేయచ్చు, ఇతరులు ఎవరు మనతో ఉండరు, కానీ దేవుడు తన దూతలు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారండి కాపుదలనివ్వడానికి. ఇతరులు ఎవరు నీతో ఉండకపోవచ్చు, నీ సమస్యల్లో తోడు లేకపోవచ్చు, నీ వేదనలో నీ ఇబ్బందుల్లో తోడు లేకపోవచ్చు, కానీ దేవుడు తన దూతల సమూహంతో ఎప్పుడు కూడా కాపుదలు ఉంటాడు. దూతలను కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు.
పిలువబడినటువంటి దేవదూతలండి. మీరు బైబిల్ చదవండి, దేవదూతల గురించి బైబిల్లో 27 వాస్తవాలు రాయబడి ఉన్నాయి. అంతేకాదు 7 పరలోక సంబంధ కార్యకలాపాల గురించి బైబిల్లో రాయబడిన దేవదూతల గురించి. అంతేకాదు 47 భూ సంబంధ కార్యకలాపాల గురించి బైబిల్లో రాయబడి ఉన్నాయి దేవదూతల గురించి. దేవుడు ఏర్పాటు చేసుకు తన వర్తమానాలు పంపటానికి, తన పనులు భూమి మీద నిర్వర్తించటానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఆత్మీయ అర్థంగా చెప్పాలంటే పిల్లరా, ఈ భూమి మీద ఎవరు ఏంజిల్స్, ఎవరు దేవుని తరపున ప్రతినిధులు అంటే సర్వెంట్స్ ఆఫ్ గాడ్, దేవుని సేవకులుగా. ఎవరైతే దేవుని వర్తమానాన్ని అందిస్తున్నారో, ఎవరైతే దేవునికి ప్రతినిధులుగా ఉండి ఆశీర్వచనాలు అందిస్తూ ఉన్నారో, భారం కలిగి ప్రార్థనలు చేస్తున్నారో, మందను పట్టించుకుంటూ ఉన్నారో, నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉన్నారో, ఎవరు సువార్తను వ్యాప్తి చేస్తున్నారో వారందరూ కూడా దేవుని తరపున ప్రతినిధులుగా భూమి మీద ఉన్నారు. They are elected angels, పిలువబడినటువంటి దేవదూతలుగా ఉన్నారు. ప్రియులారా, నేను ముగించబోతున్నాను. Yes, elects of God. Today topic elects of God, దేవుని చేత ఏర్పరచబడిన వారు. ఎవరెవరు ఏర్పరచబడ్డారు పిల్లరా? ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైస్ట్, క్రీస్తు ఏర్పరచబడి సేవకుడిగా భూమి మీదకి వచ్చి సేవ చేశాడు. అనేక మందిని దుష్టత్వం నుండి మళ్లించేటువంటి శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని అందించాడు. రెండవదిగా ఇజ్రాయేలును దేవుడు ఏర్పరచుకున్నాడు. మూడవదిగా ట్రూ క్రిస్టియన్స్, నిజ క్రైస్తవులు, క్రీస్తు వలె తృష్ణకొని క్రీస్తుని ప్రతిబింబింపచేస్తూ క్రీస్తుని ధరించుకున్న వారే తప్ప నామకార్థంగా పబ్బం గడుపుకునేటువంటి వారు కాదు. నాలుగవదిగా ఫోర్త్లీ ఎలెక్ట్ ఏంజిల్స్, పిలువబడిన దేవదూతలు, ఎవరినైతే దేవుడు పిలుచుకున్నాడో వారు. ఆలోచించండి పిల్లరా. C stands for Christ, I stands for Israel, T stands for true Christians and Y stands for elect angels. CITY city. మనము ఆ పరలోకపు సిటీలోనికి వెళ్ళబోతున్నాం. దేవుని ఏర్పాటుని మనం సంతోషంగా స్వాగతించాలి. ప్రభువా, నన్ను ఏర్పరచుకున్నందుకు వందనాలన్నా. నువ్వు నేను ఏర్పరచుకోలేదు దేవుణ్ణి, ఆయనే ముందు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈ విషయాన్ని గుర్తించాలి. ఆయన్నే మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని పేరు పెట్టి పిలుచుకున్నాడు, తన వారసులుగా ఏర్పరచుకున్నాడు ఆయన.
చూద్దామా ముగింపులో conclusion. Book of Psalm 65 verse 4. కీర్తనల గ్రంథం 65వ కీర్తన 4వ వచనం చదువుదామా?
నీ ఆవరణములో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు.
ధన్యుడు.
నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
చూసుకున్నారా? దేవుని ఆవరణంలో నివసించేటట్లుగా దేవుడు మనల్ని ఏర్పరచుకుని చేర్చుకున్నాడు. బా, మనం ఎంత ధన్యులము! ఏ క్వాలిఫికేషన్ ఉందని మనల్ని ఏర్పరచుకున్నాడు దేవుడు? ఏం గొప్పోళం, ఏం యోగ్యులమని మనము దేవుని ఏర్పరచుకున్నట్టు కాదు, ముందే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత మనం ఆయన్ని ఆరాధించేలాగా ఆయన పిలుచుకున్నాడు, ఆయన సన్నిధిలో నివసించేలాగా మనల్ని ఆయన చెంత చేర్చుకున్నాడు. Praise the Lord.